Hi friends, welcome to my channel. Friends, మా సహస్ర సమృద్ధి ఇగో వాళ్ళ ఫ్రెండ్స్ తోటి అష్టాచెమ్మ ఆట ఆడుతున్నాం. ఇగో వాళ్ళకు చూపెడుతున్నా ఎట్లా ఆడతారు అనేది చూద్దాం ఫ్రెండ్స్, ఎట్లా ఆడతారు ఏం కథ వాళ్ళు. హాయ్ చెప్పండి అందరు.
హాయ్.
ఫ్రెండ్స్ చూడండి, వీళ్ళు అష్టాచెమ్మ ఆడుతుర్రు. ఫస్ట్ శాన్వి నువ్వే. అయ్యో లేదు, పోయింది. చెమ్మ పడితే అప్పుడు లోపల కానీ బయట పెట్టుకోవాలా. మీరు లోపల పెట్టుకురు, అన్ని బయట పెట్టుకోవాలా. ఇది ఇంకొకటేది పుల్లా ఎటు చేసినావు? ఇది కూడా కొట్టేసినట్టు నా ఈడు ఉన్నది. ఇగో ఇగో తీను చెమ్మ అష్ట పడితే లోపడుకోవాలా. నువ్వే ఏ తన్వి. అయ్యో పోలేదు నీది కూడా. రెండే పడ్డాయి. నువ్వే శాస్త్ర పక్క పంట ఎలా శాస్త్ర దూరం ఎలా ఆగో అక్కేసినాక నువ్వేది. నీది పోలే. చెల్లకి చెల్లకి ఇయ్యు.
మూడు పడ్డాయి.
ఇప్పుడే సమృద్ధి ఇటే ఇటే ఇక్కడ పెట్టుకున్నా. ఏ ఇక్కడే పర్లే నీకు కూడా.
అజ్జా పల్లె.
శాన్ వేస్తుంది ఇప్పుడు, శాన్ కక్కేస్తుంది. ఎవ్వరికి పడతలేదు. మంచిగా ఇట్లా ఇట్లా అనుకుంటే ఇయ్యాలా,
కానీ కొంచెం అక్కడ నీకయ్యా.
ఇట్లా ఇట్లా అనాలా. పల్లె తన్వికి ఇచ్చేయి. ఇలా మంచిగా ఊపి ఊపి వేస్తే పడుతుంది.
చెమ్మ నాలుగే కదా,
నాలుగా ఐదా?
నాలుగు
నాలుగంటే ఒకటి తీసేయండి కింద.
తీయాలి.
అవి అంటే ఇయ్యరు.
పుల్లలు పుల్లలు వేయకు.
పుల్లలు ఏరద్దు తన్వి. మంచిగా ఇట్లా ఊపేయి శాస్త్ర. ఊపాలా, ఊపు గట్టిగా ఊపు.
గట్టి ఊపితే అన్ని బోర్లన్న పడాలి, ఇట్టన్న పడాలి.
పల్లె చెల్లకి.
ఇప్పుడు నెక్స్ట్ నేను.
ఇది అట్టి ఆటనే ఎవరు గెలుస్తారు అనేది. సమృద్ధి పోయింది.
పల్లె.
ఒక్కోళ్ళకు కూడా పడతలేదు.
ఆ మామ పడ్డది.
ఇది కాదు, ఇది పక్కన పెట్టేది. గెలుస్తారా మీరు ఈరోజు? పోయింది.
పల్లె.
ఏ తన్వి తీసుకొని వెయ్యాల తన్వి నువ్వే.
పల్లె. Riddu all the best.
అందరికీ రెండే పడుతున్నాయి.
All the best.
మంచిగా ఊపుకుంటాయి, ఊపి ఊపి అయ్యి.
Samruddhi all the best. అయ్యా
అబ్బా ఒక్కటే జస్ట్ మిస్. మంచిగా ఇలా ఇలా ఊపాలా, ఊపి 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 వేయాలా. అగో ఒకటి పోయింది.
పడేమల్లే.
రిద్దు చలి పెడుతుందా నీకు?
అరే రిద్దు గట్టిగా ఊపు, ఇట్లా పట్టు ఊపు.
తీని పడ్డది. ఇప్పుడు శాన్వి కక్క ఆవు జడే ఫ్రెండ్స్. అయ్యో శాన్వి జడేస్తుంది, అలా మమ్మీ వేస్తుంది జడ, అందుకే ఆగినాం.
అందుకే నువ్వు ఒకటి వేసేసాను ఒక్క రౌండ్.
ఇగో శాన్వి నేను వేస్తున్నా. పల్లి నాకు కూడా. తన్వి ఏమైనా ఎయ్యే, ఇది నవ్వుతుంది. గింత దూరం వేస్తున్నాయేమే, ఓ టెల్లారెడ్డి బాన్సువాడ అవుతున్నాయి దగ్గరయ్యు. ఏయ్ శాస్త్ర నువ్వే. నాకు వస్తుందా మీకు? ఆడతాం ఆడతాం అంటారు, వెయ్యని రాకొచ్చింది ఈడ. దూరం వెయ్యొద్దు శాస్త్ర, దగ్గరనే ఇట్లా ఇట్లా వేసేయాల, దగ్గరనే
ఒక్కటే పడ్డది.
మొత్తం పడాలి అవన్నీ బ్లాక్.
మొత్తం బ్లాక్. సమృద్ధి
ఎందుకు సాక్బిస్ అడపోయిందా? అబ్బా ఒక్కటే
అయ్యి మూడు.
లేదు. వేస్తావా?
మమ్మీ నీకే అన్న.
ఆగాగావు, సానికక్క వేసినాక ఎదురు ఊలది పడతలేదు. ఎందురా నాయనా, అవుతుందా ఇయ్యలా?
మమ్మీ
లోపల పెట్టే అది లేకపోతే వాళ్ళకి
ఇక లోపట్నే ఇగో మీరు మీకు వెయ్యేస్తలేదు కాబట్టి ఇక లోపట్నే పెట్టుకోరు, ఇవన్నీ పెట్టేసుకో.
ఎల్లుండి అవుతా. రాను నావా అంటే
ఇప్పుడు తన్వి వేయు. ఆగు తన్వి ఆగు, లోపట్ల పెట్టినా అని పడాలా, చెమ్మన నష్టనన్న పడితేనే పోతుంది. తన్వికి వాళ్ళే శాస్త్రం, నువ్వు తీసుకో. ఇంట్లో కనిపిస్తుందా అసలు బండల? రిద్దు నువ్వేయు.
కలర్ చాక్లెట్స్
అది కాదు, ఇది కాదు.
లేదు కలర్ది.
ఎన్ని ఉన్నాయి? 4.
ఫోరే ఫోర్ కరెక్ట్. అయ్యో అబ్బా, అయ్యో ఇలా ఇలా పడేటట్టు లేదురా నాయన, ఎప్పుడు పడుతుందో ఏమో. ఒక్కటి జస్ట్ మిస్. పో ఎయ్ తన్వి, ఇది ఒక గాజు అదొక గాజు వేసినామేమే, స్టైలా? అది వేరుంది, అదొక గోటేసింది, ఇది అటు గాజేసింది, ఇటు గోటేసింది.
గోటు కాదు, గొడ్డి ప్లస్ కాదు, గోటు కాదు.
మంచిగా ఇట్లా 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 బాగా సేపు ఊపు ఊపి ఊపేయాల.
4
ఊపు అట్లా ఇట్లా రెండు చేతుల పట్టు, ఊపు ఊపట్ల ఊపు, ఒకటేసారి ఇస్తే పెట్టు.
ఇంకా 200.
అబ్బా
శాస్త్రం మన ఇద్దరు సేమ్ వచ్చింది.
ఏమది, ఏం సేమ్ వచ్చింది?
శాస్త్రం వేసినట్టు
ఆహా చెమ్మలా. ఏంది దిద్దు గింత దూరమా, దగ్గరయ్యాలా?
ఆడైపోతాం.
నవ్వుతున్నావు ఇంకా. ఇప్పుడు మీరు ఆడేటట్టు లేరు, గెలిచేటట్టు లేరు,
ఎల్లుండి ఆడతాం.
అట్లనే ఉంది మరి. అబ్బా ఒక్కటి ఎవరిది పడుతుందో వెయిట్ చేస్తున్నా నేను.
తన్వి మంచిగా, తన్వి మంచిగా.
ఓ అమ్మ, అబ్బో పడ్డదిరా బాయ్, దూరం వేసింది కానీ పడ్డది. ఏ తన్వికి పడ్డది రో. మళ్ళీ మళ్ళీ తన్వి. 8 కదా, 1 2 3 4 5 6 7 8 వీడికి వచ్చింది. కన్నా కన్నా ఎడ పెట్టుకుంటావే? ఈడ పెట్టుకుంటావా? ఇప్పుడు ఆ శాస్త్రకి అక్క అయిన తర్వాత లైన్ ప్రకారం.
మమ్మీ
ఏ తన్వి పడ్డది రో, తన్వి వేసింది అటు ఇటు.
పెట్టు.
ఓ శాస్త్రకు పడ్డది. అక్కకి మళ్ళా అక్క కూడా పడ్డది. ఏ శాస్త్రకు పడ్డది. రే 2 ఆడ పెట్టుకో, అవి ఈడ ఆడ పెట్టుకో, ఇక్కడ ఇది పెట్టుకో, ఈ రౌత్ ఇక్కడ పెట్టుకో. 1 ఒకటే, 1 పెట్టుకో, ఒకటేనే ఇట్లా పెట్టుకోవాలా. విద్దు ఈడొకటి పడ్డదిగా.
ఐదు ఉన్నాయి ఆమె అక్కడ, ఐదు ఐదు ఉందంట.
5 నాలుగే ఉంటాయిగా,
ఐదు పెట్టింది.
నాలుగే ఉంటాయి నాన్న, 5 ఉండే. ఇది మంచిగా లేదు రౌత్, ఇదే మంచిగా ఉంది బాగా. వేయు ఇది పల్లె దిద్దు దూరం వేయద్దు, దగ్గర వేయాల, ఊపి ఊపి వేయాల.
పర్లే. రెండు. నాకు
కొంచెం ఇటు జరుగు దిద్దు, నువ్వు మంచి కూసో, ఇట్లా కూర్చోవాలా, ఇట్లా కూర్చొని వేయాలా, ఒక సైడ్కి వేయాలి ఇట్లా. నువ్వు అక్కడ వెయ్యు, ఇక్కడ వేస్తుంది శాన్వి, ఇక్కడ వేస్తుంది అట్లా.
ఏ ఆంటీ? అయ్యో,
దో అడ్డది నువ్వేనే తన్వి.
శాస్త్ర అటు ఇటు
ఓ అమ్మో మూడేసినవే మేము ఇంక మళ్ళీ సరే
నువ్వు వచ్చే వరకు ఆంటీ ఆడుతుంది నీ బదులు.
ఏడుకోతురు.
చెప్పులంట, చెప్పులు తీసుకొని వస్తుంది అందుకే తయారు.
2 పడ్డాయి, 2 పెట్టుకో తన్వి, 2 పెట్టుకో.
రెండు.
అటు పెట్టద్దు. 1 2 ఈడుండే కదా, 1 2 ఈడొస్తుంది. ఇప్పుడు నువ్వే శాస్త్ర. ఇదే ఎందుకు ఏడుస్తున్నావు సమృద్ధి?
నేను ఇక్కడ
ఆడదావా? నువ్వు ఇక్కడ కూర్చుంటావా, నేను అక్కడ.
నేను ఇక్కడ.
అరే నువ్వు అక్కడ కూర్చోపో మరి. అందరు అక్కడే కూర్చో శాస్త్రం, నువ్వు ఇట్లా ఇట్లా.
నువ్వు ఈ డబ్బలు కూర్చోవాలి. తన డబ్బలు.
అరే నీకు పడ్డదిగా అమ్ములు, నువ్వు ఇటురా. పడనోళ్ళు ఇక్కడ ఉండాలి, ఇవన్నీ కైన్లు ఉన్నాయి కదా, నీకు పడ్డది కాబట్టి నువ్వు ఇటే ఉండాలా. తను నువ్వు ఇటు చెప్పు.
ఇప్పుడు మార్చేస్తాందా? ఏ పెట్టు తన్వి, అటు జరుగుతుంది, ఇక్కడ అక్క కూర్చుంటది.
ఆడండి ఆడండి.
ఎవి నాకు
ఇప్పుడు అక్క అయిన తర్వాత నేను తర్వాత నువ్వు.
నేను బాయ్.
తీని పడ్డది అమ్ములు పెట్టుకో. నేను వేసినాక నువ్వు పెట్టుకో.
ఇవా? ఇవా?
నీ ఏవి ఇవి రౌతులు పెట్టుకో. తీని పడ్డది ఇక్కడ పెట్టుకో. ఏది పెట్టుకుంటావు? ఇక్కడ వస్తుంది తీనంటే.
1 2
1 2 3. అమ్మో ఇలా ఆడిపోయాలంటే ఇగో పర్లేదు ఇగో. నువ్వే పర్లేదు.
నేను
ఆగు నువ్వు చెప్తాను, నువ్వు చెప్పు.
అరే
దుగ్గు కూడా చెమ్మ పడ్డది, పెట్టుకో పెట్టుకో.
ఏకటి
1 2 3 4 ఇక్కడ వస్తుంది ఒకటి. పెట్టుకో, ఇంకోటి పెట్టు.
ఇది
అమ్మ అష్ట పడ్డది చెల్లెకు, అష్ట పడ్డది. ఆగాగు దిద్దు, నేను పెడతా. అష్టక ఈడికి. ఇంకోసారి దిద్దు. అమ్మా చెమ్మ అష్ట రెండు పడ్డాయే సమృద్ధికి. నవ్వుతుంది సమృద్ధి. అక్కన్న పడ్డది. ఇప్పుడు తాను విను వేయి కన్నకీడికి.
ఏంటి?
ఇగో సంపుడు బంధం కానీ ఇంట్లోకి రాదు, సంపుడు బంధం అయితేనే పోవాలా.
ఓకే సప్రబంధం అంటే
సంపుడు బంధం తెలియదా నీకు? నేను చెప్తా, మీరైతే ఆడు.
అయిపోయినట్టు.
నువ్వు మంచి కూసో శాస్త్రం, మంచి కూసో.
సప్రబంధం అంటే
అంటే ఒకవేళ ఇప్పుడు ఈడ నేను తనివి ఉందనుకో, తన్విని కట్ చేసినాం అనుకో, తన్వి మళ్ళీ ఇంట్లోకి పోతుంది. అట్లా
ఆంటీ
కన్న పడ్డది పెట్టుకో తన్వి.
ఎక్కడ
ఇగో ఈడుంది నీది, ఇంట్లో వస్తుంది. ఇండ్లు ఉంటే సంపద్దు, ఇండ్లు బయట ఉంటేనే చంపాలా. నువ్వే శాస్త్ర.
నా కన్ను పడ్డా, కన్ను పడ్డా. ఈ అక్కడ వాళ్ళే కదా. 9 2 3 4.
అయ్యో అయ్యో
నాదేది మమ్మీ, నా ఫ్లవర్ ఏది?
తీని పడ్డది శాస్త్ర పెట్టుకో. నీ ఫ్లవర్ కాదు రాలుని తీని అంటే ఇగో తీను కావు ఆగావు.
ఏ పెట్టాలి ఇదా? మమ్మీ ఇప్పుడు నాకు రెండు పడ్డాయి.
అరే ఉండే అక్కది. అరే అన్ని కాదమ్ములు, ఇది పట్టు. ఒక్కటే ఒక్కటే పెట్టుకో. 1 2 3 ఈడికి వస్తుంది.
రెండు పడ్డాయి నాకు.
నాకు నేను వేయద్దా?
నేను ఇక్కడ పెడతా, నాకు రెండు పడ్డాయి.
కన్నా పట్టు.
నాకు
అయ్యి ఏ నీ రాళ్ళు దిద్దు, నా ఈ పువ్వులు నువ్వు వీడెందుకు వేస్తున్నావు? అయ్యో అక్కడ సైడ్ దిద్దు.
నావి నా చిన్నయ్యా ఇవి ఇవి
నీ చిన్నయా? ఇవి నీయి, అవి నీయి.
ఇవి
కన్న దిద్దు పెట్టుకో.
ఇవి సమృద్ధి నావి తన్వి ఇలా
పెట్టే తన్వి. ఏయ్ కన్న పెట్టుకో, నీ ఇష్టం ఉన్నది పెట్టుకో, నాకెందుకు అడుగుతున్నావు నువ్వు? ఇది ఇగో ఇడికి పెట్టుకో కన్నా. ఇంకోటి ఎటు పెట్టింది? రెండు పడ్డాయి దానికి, రెండు పడ్డాయి. అయిపోయింది ఇగో.
100.
వీళ్ళేమో ఇంకేమో ఆట ఆడుతుర్రు.
1 2 3 పెట్టద్దు 100 దాకా.
ఇగో ఏం ఆట ఆడుతుర్రు?
ఆగు ఆగు. సాని కాక మాకు బాల్స్ లేవని అందుకే ఇక్కడ పెట్టేసి మీకేం మళ్ళా బాల్ బాల్ ఉన్న వాళ్ళు వెళ్ళిపోవాలి.
వాళ్ళతోటి ఆడుతుర్రు. ఇగో
అభి ఆడుకోవచ్చు. అభి బాల్ లేని వాళ్ళు
అష్టచమ్మ ఆట అయిపోయింది, ఈ ఆట ఆడుతుర్రా?
Okay, start your ఆట. సో ఈరోజు మేము ఆడుతున్నాం. అవి తీసుకో. ఆడదామా? అక్క, నేను ఇస్తాను. లోపల పోతే లోపల పెట్టుకోవద్దు. బాల్ ఉన్న వాళ్ళు పోతే I target Sahasra. Next ఇప్పుడు నా అక్క చూడు తన్వి. ఏ తన్వి, ఎల్లు. బాల్ ఉన్న వాళ్ళే, బాల్ ఉన్న వాళ్ళు వెళ్ళిపోవాలి.